నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం చిన్నదేవులపురం గ్రామంలో csi చర్చ నందు కొత్త పండుగగా సందర్భంగా కుటుంబ ప్రార్థనలు. చిన్నదేవులపురం గ్రామం csi చర్చ సంఘ ప్రజలు కుటుంబ సమేతంగా దేవుని ఆశీర్వాదం పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు చిన్నదేవులపురం csi చర్చ బాబు, సంఘ పెద్దలు, చిన్నదేవులపురం గ్రామం ప్రజలు.
మనమందరం కలిసి 583వ కీర్తన పాడుతున్నాము. 83వ కీర్తన పాడుతుండగా ఆ సంఘంలో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రతి వారు కూడా ఆశీర్వాదకరమైనటువంటి దీవెన చేత కోతకాల పండుగలో ఉండాలని తెలియజేస్తున్నాను. 583.
నా కుటుంబాన్ని కాపాడావు, నా కుటుంబాన్ని ఆశీర్వదించిన, నా కుటుంబానికి ఆరోగ్యం ఇచ్చిన, నా కుటుంబాన్ని నీ వాక్యంతో బలపరిచిన, ఈ విధంగా దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పాలి. స్వీకరించమని మనం అడగాలి. బాబు చేతిలోకి లేదా పరిశుద్ధ పీఠంకి వెళ్ళగానే మీరు ఇచ్చేటువంటి ఉంగరాలు పెట్టి ఆశీర్వదిస్తారు. 2025వ సంవత్సరం కోతకాలం పండుగ నుండి ఈ కోతకాలం పండుగ వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్లో మీ బిడ్డలు, మిమ్మల్ని అందరూ దేవుడు కాపాడి ఆశీర్వదించాడు. కాబట్టి దేవుని మధ్య దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.
పెరుమాళ్ళ మోష, తిరుపాటి చంద్రబాబు, పెసల మరియమ్మ, పెరుమాళ్ళ మరియమ్మ, పెరుమాళ్ళ బెంజమిన్, పెరుమాళ్ళ ఏమీనమ్మ, రాగోల దాస్, రాగోల అబ్రహాము, రాగోల సుందరయ్య, పెరుమాళ్ళ వెంకటయ్య శాంతి, మాల యోసేపు, మాల సత్యబాబు, అవుకు నాగరాజు, ఎక్కలేవి సుశీలమ్మ, ఎక్కలేవి నాగన్న, పార్చ సారమ్మ, ఎక్కలేవి ఎస్తేరమ్మ, ఎక్కలేవి ప్రవీణ్, ఎక్కలేవి చిన్నబాబయ్య, పెసల మహేశ్వరమ్మ, పెసల అన్నమ్మ, మిట్ట అరుణ, ఎక్కలేవి రంగమ్మ, ఎక్కలేవి జాన్, రాగోల విలియం, దాసరి నరసమ్మ, పార్శ సురేష్ బాబు, పార్శ యోసేఫ్, ఎక్కలేవి రాజేష్, హడపటింటి ఏసయ్య, ఎక్కలేవి ప్రసన్న కుమార్, ఎక్కలేవి ప్రసాద్, రవణమ్మ ఎక్కలేవి, ఎక్కలేవి పుల్లయ్య, ఎక్కలేవి శేఖర్, తిరుపాటి సత్యబాబు, తిరుపాటి సత్యరాజు, తిరుపాటి పోలయ్య.
ఎక్కలేని లాజరు కుటుంబ సభ్యులు రావాలి.